మహాదేవుని సన్నిధిలో శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం గుడిదిబ్బ గ్రామంలో స్వయంభూగా కొలువై ఉన్న శ్రీ దుర్గా పార్వతీ సమేత శ్రీ నాగేశ్వర స్వామి దేవాలయంలో బుధవారం నుంచి మహాశివరాత్రి వేడుకలు ఘనంగా మొదలయ్యాయి. నేడు స్వామివారి కళ్యాణం, గురువారం రాత్రి 7 గంటలకు స్వామివారి తెప్పోత్సవం, శుక్రవారం సాయంత్రం 4 గంటలకు దివ్య రథోత్సవం జరుగుతుంది. ఎమ్మెల్యే ఎన్నికల కోడ్ దృష్ట్యా స్వామివారికి పట్టు వస్త్రాలు ఈవో సింగనపల్లి శ్రీనివాస్ దంపతులు అందించారు. పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ సతీ సమేతంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుంచి వేలాదిగా భక్తులు పూర్వీకులకు తర్పణలు వదలడానికి మహాదేవుని దర్శనంకు పోటెత్తారు. అన్నపూర్ణ విభుని దర్శనం అందుకున్న వేలాది మంది భక్తులకు ఆలయం సమీపంలో మహా అన్నదానం ఉదయం నుంచి జరుగుతూ ఉంది. మరోవైపు పలువురు దాతలు ఆలయం వద్ద భక్తులకు మజ్జిగ, పాలు ఉచితంగా అందించి గంగాధరునిపై తమకు ఉన్న భక్తి, విశ్వాసం చాటుకున్నారు. కాగిత కృష్ణప్రసాద్తో పాటు ఆయన సతీమణి కాగిత శిరీష, మహాకూటమి నాయకులు ఓడుగు తులసీరావు, పిన్నెంటి రత్తయ్య, బస్వాని బంగార్రాజు, పాసం నాగమల్లేశ్వరరావు, కూనసాని చిన్న, కూనసాని నాగబాబు, ఎన్ నాగార్జున తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.